నెల్లూరు జిల్లా కావలి ఆర్యవైశ్య సంఘం గౌరవ అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ప్రముఖ ఆర్యవైశ్య నేత అమర యాదగిరి గుప్తాను సోమవారం నాడు సంఘం అధ్యక్షుడు తటవర్తి రమేష్ ప్రకటించారు. ఈ సందర్భంగా సంఘం కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో అమరకు సంఘం అధ్యక్షుడు తటవర్తి రమేష్ సభ్యులు శాల్వా కప్పి సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం సభ్యులు, ఆర్యవైశ్య నేతలు పాల్గొన్నారు.
కావలి ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడు, గౌరవ అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఓలేటి నాగేశ్వరరావు గారు, అలాగే స్వార్థ నాగేశ్వరరావు గారు చనిపోవడం జరిగింది. అదేవిధంగా కన్యకా పరమేశ్వర గుడి అధ్యక్షులుగా కూడా ఉన్నారు. అదేవిధంగా గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఆయన సీనియర్ పాత్రికేయులుగా ఉన్నారు. ఆయన మన కావలి మండల ఆర్యవైశ్య సంఘానికి గౌరవ అధ్యక్షులుగా ఉండడం మనం అదృష్టంగా భావిస్తా ఉన్నాం. అదేవిధంగా ఆయన ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుంటా ఉన్నాం. కావలి ఆర్యవైశ్య సంఘం గౌరవ అధ్యక్షులుగా ఎవరిని నిర్ణయించాలనుకున్నప్పుడు మెయిన్ మెయిన్ మన వాళ్ళందరితో కూడా మాట్లాడినప్పుడు రాజకీయాల్లో కానివ్వండి, సామాజిక సేవల్లో కానివ్వండి, ఆధ్యాత్మిక పరంగా కానివ్వండి, యాదగిరి గారు అయితే బాగుంటుందని చెప్పి అనుకోవడం జరిగింది. యాదగిరి గారిని అడగడం జరిగింది. యాదగిరి గారు దాన్ని ఒప్పుకోవడం నిజంగా ఆర్యవైశ్య సంఘం అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఆల్రెడీ కావలి ఆర్యవైశ్య సంఘం రాష్ట్రంలోనే చాలా ఆదర్శంగా పనిచేస్తూ ఉంది. అదేవిధంగా ఈరోజు మాకు దానికి తోడు యాదగిరి గారు తోడవడం ఇంకా కూడా చాలా బాగా పనిచేసే దానికి అవకాశంగా భావిస్తా ఉన్నాం మేము. యాదగిరి గారు అందరినీ కలుపుకొని పోవడంలో అయితేనేమి, అదేవిధంగా ప్రతి ఒక్కరితోటి ఆయన మమేకం అవుతూ పనిచేస్తారు. సామాజిక సేవలో కానివ్వండి, ఆధ్యాత్మికంగా కానివ్వండి, అన్ని రకాలుగా కూడా. అదేవిధంగా కొంత సమయం ఆర్యవైశ్య సంఘానికి కూడా కేటాయించాలని నేను కావలి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు ఆయన కోరుతా ఉన్నాను.
ఈ రోజున మన సోదరులు, సేవా తత్పరుడు, మంచివాడు, మనవాడు, మనందరి వాడు, ఆర్యవైశ్య సంఘం కావలి అధ్యక్షులు, ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మన తటవర్తి రమేష్ మరియు వారి కమిటీ, వాళ్ళ టీం మొత్తం ఎనభై మంది టీం సభ్యులు ఉన్నారు. మొత్తం ట్రెజరర్ కానీ, అలాగే సెక్రటరీ ఓరగంటి రామకృష్ణ కానీ, కంచెల కళ్యాణ్ చక్రవర్తి, ప్రోగ్రామ్ కన్వీనర్స్ మన సునీల్ కానీ, మంచి మురళి కానీ, కమిటీ మెంబర్స్ చాలా మంది ఉన్నారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదైనా సరే ఇప్పటికీ కావలి పట్టణంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులుగా చాలా మంది చేస్తున్నారు గతంలో. గతంలో చేసిన దానికి ప్రస్తుతం రమేష్ వచ్చిన తర్వాత ఎంత చేశాడనే దానికి మనకే కాదు పట్టణ ప్రజలందరూ కూడా తెలుసు. ఏది ఆశించకుండా నిస్వార్థంగా తన సొంత నిధులతో అనేక కార్యక్రమాలు చేపట్టడమే కాకుండా రేపటి రోజున మహోన్నతమైన కార్యక్రమం వేలాది మన విఘ్న వినాయకుని యొక్క ప్రతిమలు స్థానిక మన ఆర్యవైశ్య ఆర్య దైవం మన పొట్టి శ్రీరాములు గారి విగ్రహం వద్ద వేలాదిగా విగ్రహాల్ని తన సొంత నిధులతోటి రేపటి రోజున ఎల్లుండి యొక్క పండగని పురస్కరించుకొని రేపు సాయంత్రం ఏర్పాటు చేస్తున్నారు. అలాగే వినాయక ప్రతిమలు, అందులో పాటు వినాయక వ్రతకల్పాలు, మొత్తం పాత మన బాడీ ఎంతమంది ఉన్నారో అంతమందిని కూడా ఎవరిని కూడా తగ్గించకుండా అందరినీ దాంట్లో దాంట్లో ఆ పత్రిక దాంట్లో పెట్టున్నాడు, వ్రతకల్పం దాంట్లో. ఏదైనా సరే ఏ కార్యక్రమమైనా సరే ఈ రోజున నన్ను గౌరవ అధ్యక్షుడిగా నియమించినందుకు మీ అందరికీ పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే రాజకీయంగా ఒక పాతిక ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయంగా ఉన్నాము. ఎప్పుడైనా సరే సేవ అంటే ముందుంటాం. దాంట్లో మీ అందరి సహకారం, ఇక్కడ ఉండే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎవరికైనా ఒక పేదవాడు సాయం చేయాలి అంటే ఖచ్చితంగా మేము ఎంత ఇమ్మంటాం అని చెప్పి ముందుకు వచ్చి ఇచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు. పేర్లు ఈ సమయంలో ఎందుకు చెప్పడం కంటే కూడా చెప్తున్నాను. ఎవరన్నా ఒక బాగలేకపోయినా కానీ, ఎవరికైనా ఒక హాస్పిటాలిటీ కానీ, తదుపరి ఎవరికైనా చదువుల నిమిత్తం కానీ, ఏదో పేదవాళ్ళ దగ్గర వివాహం జరిగినా కానీ, ఇట్లా ఒకటని కాదు, మంచి విషయం మన దృష్టికి వస్తే మనం మనస్ఫూర్తిగా పూర్తి స్థాయిలో సహకారం అందిస్తా ఉన్నాం. నడిబొడ్డున పెట్టారంటే మన శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు తన పూర్తి నిధులు వెచ్చించి ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. దాంట్లో రమేష్ యొక్క కృషి చాలా ఉంది. అందువలన ఏదైనా కూడా చేయాలా సాధించాలనుకుంటే మనం ఖచ్చితంగా చేసే క్యాపబిలిటీ మన అందరిలో ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏ పనున్నా కూడా నా వంతు నేను పూర్తి స్థాయిలో సహకరిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.